Hi friends, welcome back to my channel. ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో అయితే కొబ్బరిపాలతో chiken curry చేశాను. మీరేంటి స్పెషల్ చేశారో కామెంట్ చేయండి. ఇక రెసిపీ చూస్తూ మాట్లాడేసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చికెన్ క్లీన్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి. నేను తీసుకున్నది అరకిలో చికెన్. దీనికి గాను ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడినంత ఉప్పు, పసుపు వేసుకొని కాస్తంత ఆయిల్ వే ఆయిల్ వేసుకొని మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఫైన్గా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ నాలుగు ఆనియన్స్ తీసుకున్నాను. వాటిని ఫైన్గా చాప్ చేసి వేసుకోవాలి. మనం గ్రేవీ ఎంత కావాలో దాన్ని బట్టి ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు. మీలో ఎంతమందికి చికెన్ అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చాలామందికి Chiken fry నచ్చుతూ ఉంటుంది, కొంతమందికి Chiken gravy ఇష్టపడుతూ ఉంటారు. సో ఈ విధంగా ఆనియన్స్ వేసుకొని బ్రౌన్ కలర్లోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది వేసేసుకొని కాసేపు కలుపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. ఇక వేరేగా వాటర్ ఏం యాడ్ చేయని అవసరం లేదండి, ఎందుకంటే మనం చికెన్లో ఆల్రెడీ సాల్ట్ వేసేసాం కాబట్టి వాటర్ రిలీజ్ అయిపోతుంది. సో ఇంకా మరి మనం వేరేగా ఆయిల్ వాటర్ లాంటిది ఏం వేయ వేయనవసరం లేదు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే కాసేపటికి వాటర్ వస్తుంది. ఇంకా మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి ఉంచేసుకుంటే కనుక ఎంత వాటర్ వచ్చిందో చూడండి. అసలు ఇందులో ఒక చుక్క నీళ్ళు కూడా యాడ్ చేయలేదు, అయినప్పటికీ కూడా ఎంత వాటర్ వచ్చేసింది. ఈ బాయిలర్ చికెన్ అయితే ఎక్కువగానే వాటర్ వస్తుందండి. ఇది ఈ విధంగా కుక్ అవుతుండగా మనం పక్కనే కొబ్బరి పాలు తీసేసుకోవాలి. ఒక చిన్న సైజు కొబ్బరికాయ అయితే సరిపోతుందండి అరకిలో చికెన్కి. లేదు అంటే పెద్ద సైజు అయితే ఒక హాఫ్ చెప్పు అయితే సరిపోతుంది. దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ పట్టేసుకొని కొబ్బరి పాలు తీసేసుకుంటే మన కొబ్బరి పాలు వచ్చేస్తాయి. థిక్గా ఉన్న పాలే తీసుకోవాలండి. ఇక చికెన్లో ఉన్న వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది. ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్న కొబ్బరి పాలు వేసేసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులో మసాలా వేసేసుకున్నాం కాబట్టి నేను వేరేగా ఇంకేం యాడ్ చేయట్లేదు. మీకు కావాలంటే ఇక్కడ కాజు పేస్ట్ కానీ, లేదంటే దోసపప్పు కానీ, లేదా గసాల పేస్ట్ కానీ ఇట్లాంటివి ఏమైనా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి పాలకి హైలైట్ అవ్వకూడదు అంటే మసాలా వేస్తే మసాలా ఫ్లేవర్ ఎక్కువ డామినేట్ చేస్తుంది కొబ్బరి పాల ఫ్లేవర్ని అని చెప్పి నేను వేయట్లేదు. అచ్చంగా కొబ్బరి ఫ్లేవర్ తెలియాలని చెప్పి నేను స్పైసెస్ తగ్గించుకొని కొబ్బరి పాలు వేసాను.
నిజంగా చాలా బాగుందండి. నేను ఇదే ఫస్ట్ టైం ట్రై చేయటం, అంత టేస్ట్ ఉంటుందో లేదో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. సో బాగుంది కదా, మీలో చాలామందికి తెలిసి ఉండొచ్చు, తెలియని వాళ్ళు ఎవరైనా చేసుకుంటారని చెప్పి అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా కొబ్బరి పాలు వేసుకున్న తర్వాత అండి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉండాలి. నేను పెట్టింది స్టీల్ కళాయి కాబట్టి అడుగంటిపోతుంది. మధ్య మధ్యలో చూసుకుంటూ దగ్గర పడేంత వరకు కలుపుకుంటే మన కోకోనట్ మిల్క్తో Chiken gravy రెడీ అయిపోయిందండి. ఇది బగారా రైస్లోకి చాలా బాగుంటుంది.